బాగుందా పప్పు? బాగుందా? అన్నం పెడుతున్నా ఇంక వద్దా? ఆయనతో తినిగా తిను, ఆయనతో తిను, ఆయనతో తిను తిను, ఆయనతో తిను. అయిపోయింది కాదు, ఇంకా కొంచెం ఉంది తిను. అయిపోలే, ఇంకా ఉంది. అగో ఆయనతో తిను. తీసుకో, మొత్తం తీసుకొని తిను. దగ్గరికి అనుకో, మొత్తం అన్నం దగ్గరికి అనుకో తిను. దగ్గరికి అనుకో మొత్తం. కారం అవుతుందా? అపోలే ఆయనతో నేను మంచిగా అంటే కూర్చో. పట్టు తిను, మొత్తం తిను, ఇదంతా తిను, ఆయనతో తిను. ఇంక పెడుతున్నా అన్నం వద్దా? కొంచెం పెడతా, కొంచెం పెడుతున్నా. వద్దా? చాలా చాలా పెట్టాలా? అన్నం పెట్టాలా? చాలా పెట్టాలా? పెడుతున్నా అన్నం తింటావా? తింటావా? వద్దా? వాళ్ళు కావాలంటావు? కావాలా అన్నం? ఏయ్ కదా చల్లకి ఇంకా చాలు కదా, చాలు పో. మ్యాట్ తెచ్చేయాడ, మ్యాట్ తెచ్చేయి, నీళ్ళు చల్లినావు. మ్యాట్ తెపో, తెచ్చి తుడువు. మ్యాట్ తెపో, తెపం నువ్వు తెచ్చి తుడు, అది తెపో, తెపో మ్యాట్ తీసుకురా. తుడుసు తుడుసు. లేవు లేవు లేవు, పైకి లేవు లేవు. ఏయ్ మ్యాట్ తుడుసు.
కింద పడతావే, దాని మీనేయి. తుడుచు, చేయితో తుడుచు, చేయితో తుడుచు, కాలుతో తుడుసా కింద పడతావు. ఇంకా చాలుకో. అయిపోయిందా? అయిపోతాడు పెట్టిపోయిగా. అయిపోయిందా? ఆడబెట్టేసి అయిపోయిగా. తీసుకోపోతున్నావు మ్యాట్ను? ఓకే. కడుక్కుంటావా? ఏడ కడుక్కుంటావు? పా మరి బయటికి పా. చెప్పు. పద పద, కడుక్కుంది పద. పా. చీ, ఫోన్ రుద్దుతావు. పా కడుక్కుంది పా. బాయ్ చెప్పు. తిను. బాగుందా? ఇంకా తిను తిను. తిను.